36వ కీర్తన 8వ వాక్యం. నీ మందిరము యొక్క సమృద్ధి వలన సంతృప్తి పొందుచున్నాము, నీ యొక్క ఆనంద ప్రవాహములోనిది మమ్మలను త్రాగనిచ్చుచున్నావు. మందిరములో సమృద్ధి ఉంది, సంతృప్తి ఉంది. కొట్ట చప్పట్లో. సంతోషము వేరు, సమృద్ధి, సమృద్ధి, సంతృప్తి, సమృద్ధి, సంతృప్తి. సంతృప్తి లేనప్పుడు నీకు దిగులు, సంతృప్తి లేనప్పుడు నీవు వేదన, సంతృప్తి లేనప్పుడు నువ్వు ఎక్కడున్నా కానీ అస్సలు నీ జీవితానికి సంతోషమే ఉండదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సంతృప్తి. హల్లెలూయా చెప్పగలరా? నీ మందిరములో ఉన్న సమృద్ధి వలన మేము సంతృప్తి పొందుచున్నాము. ఏమిటి ఇక్కడున్న సమృద్ధి? నీ ఆనంద ప్రవాహములోనిది మమ్మలను త్రాగనిచ్చుచున్నావు. పరిశుద్ధాత్మ అభిషేకం, పరిశుద్ధాత్మ నింపుదల మమ్మల్ని తాకుతుంది. నీ వాక్యం మా గుండెలను తాకుతుంది. కనుక మేము ఈ లోకములో ఏమి తిందాము, ఏమి త్రాగుదాము, ఏముంది అనే నీచమైన ఆలోచనలని పక్కన పెట్టి కలిగిన దానిలో సంతృప్తిని అనుభవిస్తున్నాము. హల్లెలూయా. తృప్తి లేని బ్రతుకులు పాడైపోతాయండి. తృప్తి కలిగి ఉండాలి, తృప్తి కలిగి ఉండాలి. రెండు చేతులే చెప్పగలరా? కలిగిన దానిలో నీ ఆస్తి, కలిగిన జీతం చాలు నీకు. అది దేవుని మందిరంలో వాక్యం వినుట వలన తృప్తి కలిగి ఉన్నావు. తృప్తి లేని కుక్కల్లాగా లోకంలో ఎగబడే మనుషులు చాలామంది లేరండి. ఉన్నారా లేరా? మీకు అర్థమవుతుందా? స్తోత్రం చెప్పగలరు ఒకసారి? మరి ఒక మాట వినండి. నిన్న ఒక అబ్బాయి ఒక పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి ఒక అబ్బాయి వచ్చాడండి. అతను సువార్త చెబుతాడు, విజయవాడలో చేస్తాడు. ఆ అబ్బాయి వచ్చి చెప్పిన మాట ఏమిటంటే అండి, అన్న ఈ మధ్య వస్తున్న కేసులు మేము చూసి చాలా భయపడిపోతున్నాం. మా డాక్టర్ గారు చెప్పారు, కేవలం పాపం అంటే, రోగం అంటే, పాపం ద్వారా వచ్చే రోగం అంటే HIV ఒక్కటే అని వీళ్ళు అనుకుంటున్నారు. మల్టీ అక్రమ సంబంధాలు, ఎక్కువ మందితో పాపం చేసేటువంటి వారికి HIV కాకుండా ఇంకా 6 రకాలైనటువంటి డిసీజ్ ఉన్నాయంటండి.
వీళ్ళు వాడే బట్టలు, స్నానం చేసిన తర్వాత తుడుచుకునే బట్టలు, దాని ద్వారా పిల్లలకు వస్తుందంట చాలా భయంకరమైన వ్యాధులు. ఏమో బట్టలు తుడుచుకుంటుంది కదా స్నానం చేసిన తర్వాత, అంటే ఏంటి ఆ టవల్ ఆయన తుడుచుకుంటాడు కదా, దాన్ని అన్నీ నానబెడతారు కదా, దాని ద్వారా ఎక్కువ మంది తన భార్య కాకుండా లేదా తన భర్త కాకుండా ఎక్కువ మందితో అలా ఏరే ఏరే వాళ్ళతో సంబంధం ఉన్నటువంటి వారి ద్వారా పిల్లలకు భయంకరమైన వ్యాధులు వస్తున్నాయి అన్నా, అది తలుసుకుంటే గుండెలు పగిలిపోతున్నాయి అని చెబుతున్నాడు. ప్రియులారా, మీరు గమనిస్తే ఈ రోజున నీతి పరిశుద్ధతను గురించి అస్సలు అవగాహన లేదు. వరస లేదు, వాయా లేదు, నీతి లేదు. ఫస్ట్ దేవుని సన్నిధిలో ప్రమాణం చేసుకున్నాం, దేవుడున్నాడు. ఏమండి, ఏంటి దారుణమైన పరిస్థితులు అనేది, ఆరోగ్య పరిస్థితి ఏంటి అంటే ఎంత దారుణమైన నీచగతులకి దిగజారిపోతున్నారో. అనేక మంది బాడీలో భయంకరమైనటువంటి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయంటండి, ఆ వైరస్లు ఉన్నాయి. దయచేసి మీరు గమనించండి, ఇది ఎందుకు జరుగుతుందంటే సంతృప్తికరమైన జీవితం లేక. ఒక్క మాటతో చెప్పాలంటే, నువ్వు వినే వాక్యం, నువ్వు కూర్చున్న జీవము గల దేవుని మందిరం హ్యాపీగా బ్రతకనిచ్చే అభిషేకం ఇక్కడ కనపడుతుంది. మైమర్చిపోతావు, దేవుని సన్నిధిలో మైమర్చిపోతావు. నేను చాలా కాలం క్రితం 2012లో ఒక పాట రాశాను. నేను 12లోనో 13లో, నిన్ను తలచి నన్ను నేను మరచి నీ సాక్షిగా ఇలనే బ్రతుకుచుంటిని, యేసయ్యా నీ కృపలేకనే బ్రతుకలేను. పొద్దుగూకులు పొద్దుగూకులు పొద్దుగూకులు, నువ్వు అందగాడివనే సంగతి మర్చిపో, అందగత్తివనే సంగతి మర్చిపో. పొద్దుగూకులు అద్దం ముందు కూర్చొని చాలా అందగత్తిని, చాలా అందగాడిని, నీ ముఖం మండ ఎవరైనా ఆ కూళ్ళు బట్టి పురుగులు పట్టాల్సిందే. అది మర్చిపోయి నేను నా దేవుని సన్నిధిలో ఉన్నాను, నేను వాక్యం చదివాను, నా ప్రభు సన్నిధిలో గడపాలి. నీ అందమును నాశనం అయిపోయింది ఒక రోజున. దాన్ని చూసుకొని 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 కదా నువ్వు పాడైపోతున్నావు. ఏమనుకోమాకండి, నీ సౌందర్యం క్రీస్తులో తయారైతే ఎంత బాగుండును.
హల్లెలూయా. యేసన్న గారంట ఒకసారి ఓ పాస్టర్ గారి ఇంటికి వెళ్ళాడంట. వెళ్ళగానే ఆయన భలే ఉన్నాడంట, చాలా అందగాడు. ఆ ఆవిడ మాత్రం సూపర్ నల్ల చింతపండు అంట, 3 సంవత్సరాల నాటిది. హల్లెలూయా. ఆమె వచ్చి అటు ఇటు వడ్డిస్తా అన్నీ చేస్తా ఉంటే యేసన్న గారు ఆపట్టుకోలేక, పాస్టర్ గారు ఏడ దొరికింది అమ్మగారు నీకు, నువ్వేమో ఇంత అందంగా ఉన్నావు, ఏమేమో నల్లగా చింతపండు, ఒరిజినల్ చింతపండు లాగుంది, ఏమయ్యా ఇలాంటి సెలక్షన్ ఏందా, ఎవరైనా మీకు చూసి పెళ్లి చేసింది అన్నాడట. అన్నా ఈరోజు వెళ్తానన్నారా మీరు అన్నాడు. అవును వెళ్తాను, దయచేసి 3 రోజులు ఉండను నా దగ్గర. ఎందుకు అన్నాడట. 3 రోజుల తర్వాత చెప్పు ఈ అమ్మాయిని నేను ఎందుకు చేసుకున్నాను అన్నాడు. 3 రోజులు ఉన్నాడు. 3 రోజుల తర్వాత యేసన్న గారు ఆయన్ని పట్టుకొని, బ్రదర్, ఇంత సౌందర్యవతిని, ఇంత గుణ సౌందర్యం కలిగిన తల్లిని నేను ఫస్ట్ సారి చూస్తున్నాను, ఈ అమ్మాయి నీకు దొరకడం నీ అదృష్టం అన్నాడట. అంత గొప్ప దైవజనుడు ఆయన. సీడీలో చెబితే నన్ను, క్యాసెట్లో చెబితే నేను. ఈయన కూడా దాదాపు 20-25 ఏళ్ళు అయిపోయింది. స్తోత్రం చెప్పాలి. నువ్వు అందంగా ఉన్నావో అందంగా లేవో కాదు, నీ హృదయ గుణ సౌందర్యం అది అద్భుతమైనటువంటిది. ఆ సౌందర్యం ఇక్కడ నీకు దొరికింది. ఇక్కడ సూపర్ కాస్మెటిక్స్ దొరుకుతాయి. స్తోత్రం చెప్పగలరా? నీ కళ్ళకు కాటికి ఇక్కడే దొరికింది. నీ పెదాలకి లిప్స్టిక్ ఏదో వేస్తావుగా, అది ఇక్కడే దొరికింది. నీ ముఖం ప్రకాశించేటువంటి సూపర్ మేకప్ ఇక్కడ దొరికింది. మేకప్ కిట్ ఉంది నా దగ్గర. వెళ్ళి షాపులో అడిగేవాళ్ళు. నా దేవుని మందిరములో మీకు సంతృప్తి దొరికింది, సంతృప్తి దొరికింది. హ్యాపీ. మనకి ఈ లోకంలోనికి ఏమీ తేలేదు బిడ్డలారా, మనం ఏమీ తీసుకుని వెళ్దాం. ఆ కోటీశ్వరుడి ఇంట్లో ఫ్యాన్ ఉంది, మీ ఇంట్లో ఫ్యాన్ ఉంది. ఆ కోటీశ్వరుడి ఇంట్లో బెడ్ ఉంది, డబుల్ కాట్ మంచం ఉంది, మీ ఇంట్లో డబుల్ కాట్ మంచం ఉంది. అవునా కాదా? వాళ్ళ ఇంటికి వాళ్ళకేరు ఉంది, మీ ఇంటికి వాళ్ళకేరు ఉంది. వాళ్ళకే బైక్ ఉంది, నీకు బైక్ ఉంది. ఇంకొకటి కారు కావాలా? కొంచెం కష్టపడు, ఇంకొంచెం కష్టపడు, దేవుడు కారు ఇచ్చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పు. ఇంకేం కావాలి నాకు అర్థం కాదు. ఇంకేం కావాలి చెప్పు, నీకేం కావాలి? ఏం కావాలి? దేవుడు నీకేం కావాలో దేవుడు అన్నీ ఇచ్చేస్తాడు నా తండ్రి.